కెరీర్ సూపర్ ఫామ్లో ఉన్న టైంలో ఏ హీరోయిన్ అయినా Retirement గురించి ఆలోచించే ప్రయత్నం కూడా చేయరు. కానీ నెంబర్ వన్ రేసులో ఉన్న రష్మిక మాత్రం సంథింగ్ స్పెషల్. అందుకే కెరీర్ పీక్స్లో ఉన్న టైంలో తన Retirement గురించి మాట్లాడారు national crush. Present south north ఇండస్ట్రీలో వరుస సినిమాలతో బిజీగా ఉన్న one and only beauty Rashmika Mandanna. ఓ వైపు కమర్షియల్ సినిమాలు, మరోవైపు ప్రయోగాలు కూడా చేస్తున్న ఈ భామ కమర్షియల్ సక్సెస్ల విషయంలోనూ అందరికంటే ముందే ఉన్నారు. గత ఏడాది పుష్ప రెండు the rule సినిమాతో బిగ్గెస్ట్ Blockbuster అందుకున్నారు. హిందీలో కూడా సినిమాలు చేస్తున్నారు. కెరీర్ ఇంత హైలో ఉన్న టైంలో Retirement గురించి ఓ ఈవెంట్లో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు Rashmika Mandanna. గతంలో Bollywood blockbuster historical movie Chhava trailer లాంచ్లో పాల్గొన్న రష్మిక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ సినిమాలో చత్రపతి సంభాజీ మహారాజ్ భార్యగా నటించిన రష్మిక ఈ అవకాశం తనకు రావటం అదృష్టంగా భావిస్తున్నా అన్నారు. వరుసగా Glamour Roles అదరగొట్టిన రష్మిక ఈ సినిమాలో చీరకట్టులో హుందాగా కనిపించరు. ఇంత మంచి క్యారెక్టర్ చేసిన తరువాత తాను ఆనందంగా Retirement ప్రకటించేస్తా అంటూ షాకింగ్ కామెంట్ చేశారు రష్మిక. శ్రీవల్లి సీరియస్గా అనకపోయినా ఆమె నోటి నుంచి Retirement అన్న మాట రావటంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు ఫ్యాన్స్. సరదాగా కూడా అలాంటి కామెంట్స్ చేయొద్దంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు.